హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి ఊహించని షాక్ అయితే ఇవ్వటం జరిగిందండి గత ప్రభుత్వం అయితే ఐఆర్కు సంబంధించి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నిజానికి ఏప్రిల్ 2019 నుండి 20% ఐఆర్ అయితే ఇవ్వాలండి. అయితే ఆల్రెడీ ఇచ్చిన జీవోనే అయితే అది ఎన్నికల తర్వాత 27% ఇస్తామని చెప్పారు. ఎన్నికలయ్యాక వెంటనే వాళ్ళు చెప్పినట్లుగానే వైసీపీ 27% ఐఆర్ అయితే ప్రకటించడం జరిగింది. కానీ చిన్న మెలిక అయితే పెట్టారండి. అదేంటంటే ఏప్రిల్ 2019కి బదులుగా జూలై 2019 నుండి ఈ యొక్క ఐఆర్ అమలు చేస్తూ అయితే ఇచ్చారు. దీనివల్ల ప్రభుత్వానికి లాభం కలిగింది, ఉద్యోగులకి నష్టం అయితే జరిగిందండి. ఉదాహరణకి 20% ఐఆర్ అయితే 6,000 ఉంటుంది, 27% ఐఆర్ అయితే 8,000 అయితే ఉంటుందండి, పెరుగుతుంది. పైకి 2,000 అదనంగా లబ్ధి కలిగినట్లు కనిపించింది. కానీ కొంచెం లోతుగా కనుక చూసినట్లయితే మనకు జూలై నెల నాటికి 24,000 రావాల్సి అయితే ఉంది, కానీ 8,000 అయితే రావటం జరిగిందండి. అంటే 20% లెక్కన జీతంలో ఐఆర్ని కలిపి 3 నెలల అరియర్స్ జూలైలో అయితే ఇవ్వాలి. అంటే 27% ఐఆర్ ఇవ్వటం అనేది కేవలం బూటకం అయితే జరిగింది. ఇది బూటకం అని చెప్పడానికి మరో అంశాన్ని పరిగణలోకి అయితే తీసుకోవచ్చు అండి. 27% ఐఆర్ ఇచ్చినప్పుడు కనీసం 27% అంతకంటే ఎక్కువగా ఫిట్మెంట్ ఇవ్వాలి. ఉద్యోగులు ఎక్స్పెక్ట్ కూడా చేసింది కూడా ఇదే. కానీ ఐఆర్ ఎక్కువగా ఉంటే ఫిట్మెంట్ అంతకన్నా ఎక్కువ వస్తుందని, కానీ 23% ఫిట్మెంట్ మాత్రమే ఇవ్వటం జరిగిందండి. దాని అర్థం ఏంటంటే 27% ఐఆర్ ఇస్తామనడం ఒక బూటకం. అక్కడైతే పోలేదు, 7% అదనంగా ఐఆర్ ఇచ్చారు, బాగానే ఉంది. ఆ రోజు నుండి కూడా డిఏలు పెండింగ్ డిఏలు అయితే చాలా ఉన్నాయి. పెండింగ్ డిఏలకు సంబంధించి కూడా రాలేదు. కాబట్టి ఉద్యోగులకి ఈ యొక్క 11వ పిఆర్సీలో అయితే భారీగా వేతనాలు అయితే తగ్గడం జరిగిందండి. ఇందుకు సంబంధించి అంటే ఈ విధంగా ఏప్రిల్ నుంచి అమలు చేయాల్సిన ఐఆర్ జూలై నుంచి కూడా అమలు చేయడం వల్ల ఉద్యోగులకైతే భారీగా నష్టం అయితే వాటిల్లింది. అదేవిధంగా జీతాలు కూడా భారీగా తగ్గడానికి కూడా ఒక కారణం ఏంటంటే ఫిట్మెంట్ తక్కువ ఇవ్వడం, ఐఆర్ ఎక్కువ ఇవ్వడం వల్ల ఈ విధంగా అయితే జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.